దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, అప్పుడప్పుడు స్కూళ్లకు కాలేజెస్కు సెలవులు ఇచ్చినప్పుడు ఈ స్టూడెంట్స్ సముద్ర స్నానాలు చేయాలని, సముద్రంలో మునిగి తేలియాడాలని సంతోషంగా కేరింతలతో సముద్రంలోకి వెళ్ళి ఈదుకోవడం, గంటల తరబడి సముద్రంలో స్నానాలు చేయడం జరుగుతున్న ఆనవాయితీ. కానీ కొన్ని హెచ్చరికలు ఉంటాయి. ఆ హెచ్చరికలను మనం పాటించాలి. సముద్రాన్ని గురించిన వివరాలు మనకు కొంచెమో కొద్దో గొప్ప తెలుసుకోవాలి. సముద్రాన్ని గురించిన విషయాలు తెలుసుకోకపోతే అది మనలను మింగివేసే ప్రమాదం ఉంది. ఈ మధ్య దసరా హాలిడేస్లో పిల్లలు సాకేత్, సాయి, మణిదీప్, జీవన్, సాత్విక్ ఈ ఐదుగురు చీరాల వాడరేవు తీర ప్రాంతంలో శవాలై తేలారు. ఇంకా రెండు శవాలు గల్లంతైపోయాయి. మూడు శవాలు మాత్రమే ఒడ్డుకు వచ్చాయి. ఎందుకు ఈరోజు ఈ విషయాలు మీకు చెప్పాల్సి వస్తుంది అంటే, సముద్రాన్ని గురించిన విషయాలు తెలియకపోవడం. సముద్రంలో కరెంట్ రిప్స్ అని సముద్ర పొంగు, రాకాసి పొంగు అంటారు, రాకాసి అలలు అంటారు. అవి సుమారుగా యాభై మీటర్ల ఎత్తున ఎగిసిపడే ఆ సమయం అది సముద్రానికి పది మీటర్ల తర్వాత, అడుగుల్లో చెప్పాలంటే ముప్పై అడుగుల తర్వాత అది ఎప్పుడు వచ్చి కబళిస్తుందో మనకు తెలియదు. మనం సముద్రపు ఒడ్డు నుండి ముప్పై అడుగుల లోపులో లోపే మనం స్నానాలు చేసుకోవాలి. పది మీటర్ల లోపే మనం ఒకవేళ మునగాలని తేలియాడాలని ఆశ ఒకవేళ ఉంటే మీ పిల్లల్ని తీసుకొని మునగాలి అంటే పది మీటర్ల లోపే.
ముప్పై అడుగుల లోపే మీరు ఆ సముద్ర తీరాన ఉండాలి. లేకపోతే ఈ ఐదుగురు యవనస్తులు ఏదో దసరా హాలిడేస్ కని వెళ్ళిపోయి మునుగుదాం, హ్యాపీగా కేరింతలు వేద్దాం సముద్రంలోని వాళ్ళు వెళ్ళారు. వారి తల్లిదండ్రులకు కడుపు కోత మిగిల్చారు. వారిలో ముగ్గురు తెలంగాణ బిడ్డలు. కాబట్టి ఈ విషయాలు నేను విన్నప్పుడు బైబిల్లో ఏమైనా మనకు దొరుకుద్దా అని నేను ఆలోచన చేసినప్పుడు కొన్ని విషయాలు బైబిల్లో మనకు దొరుకుతుంది. ప్రియులారా, ఈ భూమి సముద్రం మీద పరిచినట్టు లేఖనం చెప్తుంది. అంటే భూమి సముద్రం మీద ఉంది అని ఎంతమందికి తెలుసు? ఒకసారి చూడండి, నూట ముప్పై ఆరవ కీర్తన ఆరవ వాక్యం. ఆయన భూమిని నీళ్ళ మీద పరిచినవాడు, ఆయన కృప నిరంతరం ఉండును. ఆయన భూమిని నీళ్ళ మీద పరిచినాడు. నీళ్ళ మీద ఉంది ఈ భూమి. ఈ విషయం ఎప్పుడైనా చదువుకున్నారా? తెలుసా మీకు? ఈరోజు తెలుసుకోండి. భూమి తక్కువ, సముద్రం దీని గురించిన ఎత్తు లోతులు ఇది మనిషికి అందనటువంటి విషయాలు. కొలతలు చెప్తారు, కానీ ఎప్పుడు ఏ ఎటువంటి మార్పు జరుగుతుందో ఎవరికి తెలియదు. ఎందుకంటే సముద్రము దేనికి దేవుడు నిర్మాణం చేశాడు అంటే మంచి గాలులు, మంచి వాతావరణం, మంచిగా మానవ కోటికి నివాసం చేయడానికి సముద్రం కారణం. సముద్రం నుంచి చల్లని గాలులు వస్తాయి, సముద్రం నుంచి మత్స్య సంపద దొరుకుతుంది. అది ఐశ్వర్యంగా మనుషులకు దేవుడిస్తున్నాడు. రవాణా సౌకర్యం దేవుడిస్తున్నాడు. ఈ సముద్రమే లేకపోతే మానవుడు జీవించటం కష్టం. కాబట్టి సముద్రంలో అప్పుడప్పుడు మార్పులు వస్తుంటాయి.
బైబిల్లో మనం చూస్తాం, ఎనభై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వాక్యం, సముద్రపు పొంగు అణుచువాడు నీవే, దాని తరంగములు లేచున్నప్పుడు నీవు వాటిని అణుచువాడు నీవే. ఈ సముద్రంలో మార్పులు వస్తాయి. కరెంట్ రిప్స్ అంటారు. ఈ కరెంట్ రిప్స్ అంటే సముద్రపు పొంగు. ఇది యాభై మీటర్ల వరకు అలలు ఎగిసి పడతాయి. దానిని అణిచేవాడు బైబిల్లో ఉన్న దేవుడు. అంటే ఆయన సృష్టికర్త గనక ఆయనే చెప్తున్నాడు, ఆయనే దాన్ని అణుచువాడు. ఆ రాకాసి అలలు అంటారు చూసారా, కరెంట్ రిప్స్ అంటారు చూసారా, సముద్ర పొంగు, దాన్ని అణిచువాడు ఆయనే. కాబట్టి ఈ సముద్రం యొక్క ప్రక్రియ మనకు కొంచెమైనా తెలిసి ఉండాలి. పది మీటర్ల తర్వాత, ముప్పై అడుగుల తర్వాత ఎప్పుడు ఈ కరెంట్ రిప్స్ వస్తాయో మనకు తెలియదు. యవనస్తులు తెలియక వెళ్ళిపోతూ ఉంటారు. అంచెలంచెలుగా ఆశ కొలి కొలదిగా ఈదుకుంటూ వెళుతూ ఉంటారు. కానీ సముద్ర తరంగాల ఉప్పొంగు మనల్ని ఎప్పుడు కబళిస్తుందో తెలియదు. దానిలోంచి బయటకు వచ్చిన వారు గజ ఈతగాళ్ళు సహితం కొట్టుకుపోయారు. సముద్రంలోకి ఈడ్చుకుని వెళ్ళిపోతుంది. దయచేసి సముద్ర స్నానాలు ఒకవేళ మీరు చేయాలి అంటే పది మీటర్లు ఒడ్డు నుండి పది మీటర్ల లోపే ఉండాలి. ముప్పై అడుగుల లోపే మీరు ఉండాలి. మీకు ఎందుకు ఈ విషయాలు చెప్తున్నాను అంటే, ఈ దసరా హాలిడేస్లో ఈ ఐదుగురు యవనస్తులు, మరి ముగ్గురు శవాలు మాత్రమే దొరికాయి, ఇంకా రెండు రెండు శవాలు దొరకవలసి ఉంది. ఎందుకు ఈ మాటలు దేవుడు చెప్పమంటున్నాడంటే, చాలామంది వెళ్ళిపోతూ ఉంటారు సముద్ర స్థానాలని. కుర్రపిల్లలు మరీ విపరీతంగా, ఒక్కోసారి కుర్రపిల్లలు మద్యం సేవించి లోనికి వెళ్తుంటారు. మీ పరిధి పది మీటర్ల వరకే, మీ పరిధి ముప్పై అడుగులు లోపే. అప్పటికి పోలీసు వారు తాళ్ళు కట్టి పెట్టుంటారు. వాళ్ళు లేని సమయాన్న వెళ్ళిపోతున్నారు. దయచేసి ఈ విషయాలను పాటించండి. ఈ విషయాలను మీరు పాటించండి.
భూమిని నీళ్ల మీద పరిచినాడు. నీళ్ల మీద పరిచాడు. సముద్రం మీద పరిచినట్టు ఉందా అని ఒకవేళ మీరు నన్ను అడిగితే చూద్దాం. ఇరవై నాలుగవ కీర్తన మొదటి రెండు వాక్యాలు చదువుతూ ఉన్నా. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులు యెహోవావే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను. కనుక దేవుడు ఈ యొక్క సముద్రం మీద భూమికి పునాది వేశాడు. అంటే భూమి కింద నుంచి మంచి నీళ్లు త్రాగడానికి ఫిల్టర్ చేసి ఆ సముద్రంలో ఉన్న నీరు ఈ భూమి ఫిల్టర్, భూమి భూమి కింద పొరలు ఉంటాయి. ఈ పొరల నుండి మనకు ఈ సముద్రపు నీటిని ఫిల్టర్ చేసి మంచి నీళ్ళు ఇవ్వడానికి దేవుడు దాని మీద పునాది వేశాడు. సముద్ర తరంగముల మీద దాన్ని స్థిరపరిచినట్టు మనం చూస్తాం. అంటే పంటలు పండడానికి, మనం మంచి నీళ్లను సేవించడానికి దేవుడు ఈ భూమిని సముద్రం మీద నిర్మాణం చేశాడు. మనం మానవ కోటి నివసించాలి అంటే ఈ యొక్క భూమి మీదనే సాధ్యమవుతుంది. నవగ్రహాలలో భూమి మీదనే నివాస యోగ్యమైనది. ఈ సత్యాన్ని మీరు గమనించాలి. మీకు ఒక మర్మం చెప్తాను, మీకు ఒక సత్యం చెప్తాను. చూడండి, యిర్మీయా గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యం. సముద్రము దాటలేకుండునట్లును దాన్ని తరంగములెంత పొర్లినను అవి ప్రబలలేకయు ఎంత ఘోషించినను దాన్ని దాటలేకయు ఉండునట్లును నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దుగా ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు మీరు భయపడరా, నా సన్నిధిని వణకరా? కాబట్టి దేవుడు భూమి కంటే అధికంగా సముద్రాన్ని చేశాడు కనుక సముద్రం భూమిని మింగివేయకుండా, సముద్రము భూమిని కప్పకుండా దానికి భూమికి సముద్రానికి అడ్డు ఇసుకను ఆనకట్టగా వేశాడు.
అది నిత్య నిర్ణయం అంట. ఆ ఆనకట్ట దాటి రాకుండానట్లు సముద్ర తరంగాలు, సముద్రపు నీళ్లు దాటి రాకుండా దేవుడు ఒక ఒడ్డును ఏర్పాటు చేశాడు. ఇసుకతో, కరెక్ట్గా ఉంది, ఇసుకతో ఆయన సరిహద్దుగా ఒడ్డును నిర్ నిర్ణయించినాడు. నిత్య నిర్ణయం చేత దాటి రాకుండానట్లు చెప్పాడు. మరి నాకు మీరు భయపడాలి కదా అంటున్నాడు దేవుడు. ఏ విషయంలో? సముద్రంలో తరంగాల పొంగు ఉంటుంది, మీరు దాటిపోవద్దు అంటే పది మీటర్లు దాటి లోపలికి వెళ్ళొద్దు అంటే ఓడలో లేకుండా వాటిగా మనుషులు ఎంతవరకు వెళ్ళాలి అంటే పది మీటర్ల వరకే, ముప్పై అడుగుల వరకే సముద్రంలోకి వెళ్ళాలి. ఇది దేవుడు మనకు బయలుపరచిన విషయం. కాబట్టి నాకు భయపడరా అని ఎందుకన్నాడంటే, చాలామంది దాన్ని దాటి వెళుతున్నారు. మరి ముఖ్యంగా యవనస్తులు చాలా లోతుల్లోకి వెళ్ళిపోతారు, సముద్రపు లోతుల్లోకి వెళ్ళిపోతారు. యాభై అడుగులు, వంద అడుగులు, రెండు వందల అడుగులు లోతుల్లోకి వెళ్ళిపోతున్నారు. అక్కడ ఈ సముద్ర పొంగు ఒక్కోసారి యవనస్తులను సముద్రంలోకి ఈడ్చుకుని వెళ్ళిపోతూ ఉంది. దయచేసి ఇటువంటి పొరపాట్లు చేయకూడదు అని దేవుడు కూడా రాసి పెట్టాడు, హెచ్చరిక చేసి పెట్టాడు. మన ఇష్టానుసారంగా సెలవులు వచ్చినాయి, మనం వెళ్ళిపోయి సముద్ర స్నానాలు చేసేద్దాం. దానికి ఒక పరిధి ఉంది, దానికి ఒక హద్దు ఉంది. హద్దు లోపలే ఒకవేళ స్నానం చేయాలన్నా అంతవరకు హద్దులోనే ఉండాలి తప్ప మనము హద్దును మీరితే ఒక్కోసారి శవమై తేలవలసి వస్తుంది. గజ ఈతగాళ్ళైనా బహు భయంకరమైన బలవంతులైన ఈ రిప్స్ వచ్చినప్పుడు తప్పించుకోలేరు. సంవత్సరానికి అనేక మంది ఇటువంటి యవనస్తులను కాపాడుకోవడానికి గజ ఈతగాళ్ళకి డబ్బులు ఇచ్చి మా పిల్లల్ని కాపాడమని వారిని పంపిస్తారు. ఒక్కోసారి వారే తిరిగి రారు, వారు కూడా శవాలై బయటకు వస్తారు. దేవుని ఆనతిని, దేవుని ఆజ్ఞను మనం వ్యతిరేకించకూడదు. దేవుని ఆజ్ఞ ప్రకారంగా సముద్ర తరంగాలు విపరీతంగా వచ్చే ప్రాంతానికి మనం వెళ్లకుండా ఉంటే మంచిది.
మళ్ళీ చదువుతున్నాను, ఎనభై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వాక్యం. సముద్రపు పొంగును అణుచువాడవు నీవే, దాని తరంగములు లేచినప్పుడు నీవు వాటిని అణిచివేయుచున్నావు. అవి సముద్ర ప్రక్రియను బట్టి అవి ఎగి ఎగిసి ఎగిసి పడతాయి. తరంగాలంటే అలలు. ఈ అలలు ఎగిసి పడేటప్పుడు దాన్ని అణిచేవాడు దేవుడు తప్ప, ఏ దేవుడైతే ఈ సముద్రాన్ని నిర్మాణం చేశాడో ఆ దేవుడే అణిచివేస్తాడు. ఎందుకంటే ఒక్కోసారి సముద్రంలో ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఆ దేవుడు అణచకపోతే ఇవి కూడా ఒక్కోసారి తలకిందులయ్యే ప్రమాదం ఉంది. అందుకని ఆయన అణుస్తూ ఉంటాడు. ఆ ప్రక్రియలో, సముద్రపు ప్రక్రియలో ఈ సముద్ర పొంగు దేవుడు అణచి క్షేమకరమైన సముద్ర ప్రయాణాలు ఈ చేపలు పట్టేవారికి క్షేమకరమైన ఆ ఆయుష్ను దేవుడిస్తున్నాడు. దయచేసి ఈ యొక్క సముద్రాన్ని సృష్టించిన దేవునికి మనం భయపడాలి. ఈ సముద్రంలో జరుగుతున్న విషయాలను గురించి దేవుడు ముందుగానే బైబిల్లో రాసిపెట్టాడు. ఈ యొక్క కరెంట్ రిప్స్, సముద్ర తరంగాల తాకిడికి చనిపోయిన ఐదుగురిని బట్టి ఒక హెచ్చరిక చేయాలి అని పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించి ఈ మాటలు చెప్పమన్నాడు. దయచేసి యవనస్తులు మీ తల్లిదండ్రులకు కడుపు కోత మిగిల్చకండి. మీకు చాలా భవిష్యత్తు ఉంది. మీరు ముప్పై అడుగుల లోపు సముద్రంలో ఆ లోపే ఉండాలి. పది మీటర్ల లోపే మీరు ఉండాలి. దాన్ని మించి మీరు వెళ్ళకూడదు. దాన్ని మించి వెళ్ళాలి అంటే ఈ యొక్క పడవల మీద, లేకపోతే ఈ స్టీమర్ ఇంకా ఏవేవి ప్రయాణం చేస్తాయో ఆ సముద్రం మీద, వాటి మీద మనం వెళ్ళాలి తప్ప వట్టి మనిషిగా దాటి మనం ఆ ఒడ్డును దాటి మనం వెళ్ళుట మంచిది కాదు. ఈ విషయాలు ప్రేమతో మీరు అంగీకరిస్తారని, ఆ రీతిగా మీరు పాటిస్తారని ఒక ఆత్మీయమైన దైవ సేవకునిగా లేఖనముల ఆధారంగా ఈ విషయాలు మీకు చెప్పి మేలు చేయాలని ఆ ఉద్దేశంతో దేవుడు ఉపకారి కనుక.
ఈ ఉపకారం మీకు చేయాలనే ఉద్దేశంతో దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సముద్ర స్థానాలకి వెళ్ళే యవనస్తులు ఈ కరెంట్ రిప్స్ ఉన్నాయి అన్న సంగతి మర్చిపోవద్దు. అంటే సముద్ర అలల తాకిడి ఉంటుందని మర్చిపోవద్దు. ఒక్కొక్కసారి యాభై మీటర్ల ఎత్తు ఎగిసిపడే ఆ ప్రమాదంలో కొట్టుకుని పోతున్నారు గనక ఈ విషయాన్ని మీరు మనస్ఫూర్తిగా గైకొని మీరు సరిచేయబడతారని, సరిదిద్దుకుంటారని ఈ విషయాలు మీరు విన్న తర్వాత మరొకరికి షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్కు మీరు సహకరించండి. ఇటువంటి ఇటువంటి విషయాలు ఇంకా ఎన్నో రావాల్సి ఉన్నవి కనుక ఈ విషయాలు మీరు వినాలి అంటే తప్పకుండా ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే ఈ విషయాలు మరొకసారి ఇంకా కొన్ని విషయాలు మీరు విని నేర్చుకుంటారు. అంతవరకు సెలవు. May God bless you. వందనాలు. Thank you.